హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా తల్లి మరియు పిల్ల కుందేళ్ళు ఎలా పెంచాలి, ఏ జాగ్రత్తలు వహించాలి, ఎంత జాగ్రత్తగా పెంచితే అవి పెరిగి పెద్ద అవుతాయి, ఎటువంటి రోగాలు లేకుండా, ఎటువంటి అంటువ్యాధులు లేకుండా అవి చక్కగా పెరిగి బయటపడతాయో ఈ వీడియో చూసి మీరు ఎలా పెంచాలో కూడా నేర్చుకోండి. ఈ విధంగా తల్లి పిల్ల కుందేళ్లను జాగ్రత్తగా కేజుల్లో పెట్టాలి. పిల్ల కుందేళ్లను పాలు ఇచ్చే టైంలో సపరేట్గా బయట పెట్టి పాలు ఇచ్చాక మళ్ళీ తల్లిని పిల్లల్ని సపరేట్గా పెట్టాలి. గోను పట్టాలను వాటిని వాడాలి శుభ్రంగా, వాటి గ్రిప్ కోసం మంచిగా అవి పెరగడం కోసం. చూడండి ఎంత వైట్గా క్యూట్గా ఉన్నాయో. ఎంత జాగ్రత్తగా పెంచితే అలా వస్తాయి, లేకపోతే చనిపోతాయి, చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. కనుక ఈ కుందేళ్లను పెంచే విధానం నేర్చుకోవాలంటే మా వీడియోలు చూస్తూ ఉండండి. ఈ కుందేలు పెట్ లవర్స్ ముఖ్యంగా ఈ పక్షులను కుందేళ్లను ఎలా పెంచాలి ఏంటి అని చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ పెంచడం తెలియక అవి చనిపోతూ ఉంటే బాధపడుతూ ఉంటారు. కానీ కొన్ని జాగ్రత్తలు పాటిస్తే అవి చనిపో ఇట్లా హెల్తీగా పెరుగుతాయి. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో అవి. తల్లి దగ్గర పాలు తాగే సమయంలో పాలు పట్టించాలా జాగ్రత్తగా. ఏ విషయంలోనైనా తేడా వస్తే అవి చనిపోతాయి. చూడండి ఎంత యాక్టివ్గా ఎంత చక్కగా ఉన్నాయో. ఇంత యాక్టివ్గా పెంచాలంటే ఓపిక ఉండాలా, తెలిసి ఉండాలా. కొన్ని వీడియోలు చూస్తే మీకు ఎలా పెంచాలో కూడా అవగాహన అవుతుంది, అర్థమవుతుంది. కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వీడియో చూసి కొన్ని పద్ధతులు పాటించగలరు. అలా పాటిస్తే మీ పెట్స్ అన్నీ కూడా హెల్తీగా ఉంటాయి. ముఖ్యంగా కుందేళ్ళు చాలా సెన్సిటివ్ ప్రాణులు, వాటిని జాగ్రత్తగా పెంచాలా. తల్లికి పాలు ఇచ్చే సమయంలో మనం వాటిల్ని పట్టుకోవాలా తల్లిని, లేకపోతే తల్లి కొరకడం కానీ తొక్కడం కానీ చేసేస్తుంది. తర్వాత కేజీలు కూడా చూడండి అక్కడ ఎలా ఉందో కేజీ, దాని కేజీ కూడా గాలి ఆడేటట్టు చక్కగా పెట్టాలా. కింద హైట్ పెట్టాలా, దానికి పట్టాలాంటివి వేయాలా, ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలా. చాలా సెక్యూర్గా ఉంచితేనే అవి పెరిగి పెద్దవి అవుతాయి, లేకపోతే చాలా రకాల రోగాలు కూడా వస్తాయి. గలీజుగా మనం ఎక్కడ పడితే అక్కడ చెత్తలాగా పెట్టేసి వాటిని పెంచితే అవి రోగాలకి గురై చనిపోతాయి. చూడండి ఎంత సపరేట్గా చక్కగా పెంచితే అలా బొద్దుగా ముద్దుగా పెరుగుతాయి. కనుక కుందేళ్ళు పెట్స్ ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఈ వీడియోలు ఫాలో అవుతూ ఉంటే మీకు ఈ పెట్స్ని ఎలా జాగ్రత్తగా పెంచాలో అర్థమవుతుంది. ఈ కుందేళ్ళు మార్కెటింగ్ చేసుకోవచ్చు, సరదాగా పెంచుకోవచ్చు. చాలామంది వీటిని అడుగుతూ ఉంటారు, పిల్లల్ని ఎక్కువ మంది కొంటారు. కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వీటిని ఎక్కువగా పెంచాలి అనుకునే వాళ్ళు ఈ జాగ్రత్తల్ని చూడండి. తల్లిని జాగ్రత్తగా అలా క్యాచ్ చేయాలి, అలా పట్టుకోవాలి తల్లిని. అలా పట్టుకుంటే అవి తాగుతాయి. లేకపోతే మనం వదిలేసినట్లయితే తల్లి సరిగ్గా పాలు ఇవ్వదు, అటు ఇటు డిస్టర్బ్ చేస్తూ వాటిల్ని కొరకడం, తొక్కడం చేస్తూ ఉంటుంది. కనుక మనం దగ్గర ఉండి వాటిని చూడండి, ఇదిగోండి ఎలా పాలు తాగుతున్నాయో. అలా జాగ్రత్తగా వాటిల్ని మనం హ్యాండిల్ చేయాలి. అలా చేసినట్లయితే ఎక్కువ కాలం అవి చక్కగా జీవిస్తాయి. రోగాలు కానీ ఏమైనా డిసీజులు కానీ రావు వాటికి, చక్కగా పెరుగుతాయి. ఆహారం కూడా జాగ్రత్తగా ఇప్పుడు అవి పాలు తాగే టైంలో ఒక 20 రోజుల నుంచి ఆహారం పరకలు, గడ్డి, గరిక గడ్డి తినటం మొదలవుతాయి. అప్పటి నుంచి వాటిని అలవాటు చేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుందేలు పిల్లలను చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా పెంచొచ్చు. తెలుసుకునే వీడియోలు కూడా మీరు చూసినట్లయితే మీకు కూడా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.